యాకోబు రాసిన పత్రిక మొదటి పత్రిక 4వ వాక్యం చూడండి. స్తోత్రం చెప్పాలి. ఓర్పు మనకు ఎప్పుడు అవసరం? సంపూర్ణ అవ్వడానికి ఓర్పు అవసరం అన్నాడు. ఓర్పు ఎప్పుడు అవసరం? శ్రమలు వచ్చినప్పుడే ఓర్పు అవసరం. హల్లెలూయా. బాధ వచ్చినప్పుడే ఓర్పు అవసరం. కష్టం వచ్చినప్పుడే ఓర్పు అవసరం. అంతే కదా. ఓర్పు తన క్రియను కొనసాగించనివ్వండి అన్నాడు. పేతురు రాసిన పత్రిక ఏమంటాడంటే, అగ్ని మీ కలుగుతున్న అగ్ని వంటి మహా శ్రమలు అన్నాడు. హల్లెలూయా. ఈ అగ్ని లాంటి శ్రమలలో ఎలా ఉండాలంటే, సువర్ణం ఉంది చూసే, బంగారం ఉంది కదా, అది క్వాలిటీ రావాలంటే దాన్ని ఏం చేయాలన్నాడు? కాల్చాలి అన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు మీరు కాల్చబడే కొలది మీరు పరిపూర్ణత వస్తుంది. హల్లెలూయా. అదే దావీదు ఏమన్నాడంటే, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నేను త్రోవలోనికి వచ్చాను అన్నాడు. హల్లెలూయా. శ్రమ కలగక మునుపు నేనేమయ్యాను? త్రోవ విడిచాను. శ్రమ కలగకపోతే మనకి వెంటనే గర్వం వచ్చేసిందండి. ఫస్ట్ వచ్చేది ఏంటి చెప్పండి? గర్వం. సాతాను గాడికి ఏమొచ్చింది? గర్వం. మీకు ప్రమాదకరమైనటువంటిది విశ్వాసులకి కొన్నిటిల్లో ఒక రెండు చెబుతాను, చాలా ఉన్నాయి కానీ రెండు చెబుతాను. ఫస్ట్ గర్వం చాలా ప్రమాదకరమైనది. గర్విష్టిని మార్చడం ఎవరి వల్ల కాదు. ఎవరు చెప్పినా వినడు. నువ్వు గర్విష్టివయ్యావు, నువ్వు గర్విష్ఠుడు అయ్యావు అంటే ఎవడు వినడు. కానీ అతను గర్వం తగ్గాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా అతనికి శ్రమే రావాలి. అప్పుడు కాల్చబడితే కానీ గర్వం పోయింది. ఫస్ట్ శత్రువుని మార్చగలం కానీ అసూయపరుడిని మార్చలేము. తెలుసా మీకు? శత్రువుని ఎలా మారుస్తాం పాస్టర్ గారు? మనల్ని చంపాలనుకుంటాడు ఒకడు శత్రువు. మనల్ని చంపాలనుకున్నాడు ఎవడో శత్రువు. ఆడు హాస్పిటల్లో ఉన్నాడు, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు. నేను వెళ్ళి 1,00,000 రూపాయలు ఆడికి ఇచ్చేసి, డాక్టర్ గారు ఇతను చచ్చిపోకూడదండి, ఇతను బ్రతకాలి, ఈ లక్ష కాదు ఇంకొక లక్ష అయినా పెడతానని 1,00,000 రూపాయలు ఇచ్చి వచ్చాను అనుకోండి. వాడు బ్రతికాడు. ఆ డాక్టరో భార్యో బిడ్డలో ఎవరో చెబుతారు, ఏమయ్యా పలానా ఆయన వచ్చి నీకు డబ్బులు ఇచ్చాడు. అతనే ఇచ్చాడా? నిజమా? 1,00,000 రూపాయలు కదయా, ఇంకా అవసరమైతే ఇంకొక లక్ష అయినా ఇస్తాను. ఎక్కడ లేని పశ్చాత్తాపం వచ్చేసింది. అర్థమవుతుందా? శత్రువు మారిపోతాడు. అలా అవసరం, సారీ బ్రదర్, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, నిన్ను చంపాలనుకున్నాను కూడా అంటాడు. నేను వాడిని చంపాలనుకుంటే ఆడు నాకేం చేశాడు? ప్రాణం పెట్టాడు. అదే మనతోనే ఉండి మనం మన అభివృద్ధి చూసి అసూయపడుతుంటాడు చూసావు, వాడికి 10 లక్షలు ఇచ్చినా మారడు. 10 సార్లు వాడు ఐసీయూలోకి వెళ్ళి బ్రతికించిన వాడు మారడు. తెలుసా మీకు?
నీకెలా తెలుసు పాస్టర్ గారు అంటాడా? నాకు బైబిల్లో నుంచి తెలుసు, నేనేం చదువుకోవాలా. హల్లెలూయా. ఎంత సహాయం చేశాడు దావీదు సౌలుకి, ఎన్నిసార్లు ప్రాణాన్ని కాపాడాడు, ఎన్నిసార్లు తన ప్రాణం అడ్డుగా పెట్టాడు. మారాడా? రెండు పనిచేస్తాయండి, విశ్వాసుల్లోనూ సేవకుల్లో కూడా పనిచేస్తాయి. ఒకటి గర్వం, రెండు అసూయ. ఈ రెండు రాకుండా కానీ చూస్తే మనం చెక్కు చెదరం. స్తోత్రం చెప్పాలి. ఇంకో రెండు ఉన్నాయి, అవి మనకు తెలియదే ఉంది. అపేక్ష, వికారం. వికారం అంటే తెలుసు కదా, కామ వికారం. ఏంటే బాగున్నావా, ఈడు బాగుపడ్డావు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే బోల్డ్ ఉంటాయి. కానీ ఈ రెండు మహా డేంజర్. ఇది అందరికి వస్తాయి, స్త్రీలకు వస్తాయి, పురుషులకు వస్తాయి. ఏంటది? గర్వం, అసూయ. ఈ రెండింటి నుండి కానీ తప్పించుకోగలిగితే చాలా వరకు తప్పించుకున్నట్టే మనం. స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా.